రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక బీసీలకు అన్ని విధాలా తీరని అన్యాయం జరిగిందని tdp రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్ అన్నారు.
తాడేపల్లి స్థానిక tdp కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ tdp బీసీ కులాలకు అన్ని రంగాల్లో సమున్నతమైన స్థానం కల్పించిందని, తద్వారా బీసీల పార్టీగా గుర్తింపు పొందిందన్నారు. వైసీపీ మాత్రం బీసీలను అణిచివేస్తూ వారిని అన్ని విధాలుగా అణగదొక్కుతోందన్నారు. జగన్ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తూ అన్ని విధాలుగా హింసిస్తోందన్నారు. బీసీ కులాలన్నీ దీనిని గమనిస్తున్నాయని, రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాయన్నారు. బీసీ ప్రగతి tdp తోనే సాధ్యమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో tdp jenasena సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుందని అన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబుని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామని పిలుపునిచ్చారు.
మీరు ఇరవై నాలుగు పర్సెంట్ ఇచ్చిన వలన పదహారు వేల ఎనిమిది మంది బీసీలు లోకల్ బాడీసీలో పోటీ చేయడానికి అనర్హులుగా అయిపోయారు. అది మీ పుణ్యం కాదని అడుగుతా ఉన్నాం. తెలుగుదేశం పా అదేవిధంగా మీరు తెలుగుదేశం పార్టీ ఉండగా బీసీలకి కోట్లాది రూపాయలు నిధులిచ్చి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క జీవనోపాధి ఏర్పరిచింది అందరికీ తెలిసిన విషయమే. మీరు వచ్చిన తర్వాత యాభై ఏడు కార్పొరేషన్లు అన్నారు. యాభై ఏడు కార్పొరేషన్లో మరి బీసీ సదస్సు అని ఏదో బ్రహ్మాండంగా విజయవాడలో పెట్టారు. కోట్లాది రూపాయల నిధులు అనవసరంగా దుర్వినియోగం చేసి యాభై ఏడు కార్పొరేషన్లో ఒక్క సేమేన్ కన్నా కుర్చీ ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. ఒక్క రూపాయి నిధి ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాం. ఇదేనా మీకు బీసీల మీద ప్రేమ అని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా బీసీ బడ్జెట్లో అసెంబ్లీ సమావేశాల్లో కనీసం మీరు ఒక్క రూపాయి అయినా కేటాయించారా? కేటాయిస్తే ఎవరికి ఇచ్చారు బీసీ వర్గాల్లో చెప్పాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తాను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సంఘం తరఫున. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగా అనేక రంగాలు అన్ని వర్గాలకి మేలు చేయటమే కాకుండా మొన్న మా నాయకుడు చెప్పాడు, బీసీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో బీసీలకి మేలు చేస్తానని చెప్పాడు. మా లోకేష్ బాబు గారు చెప్పాడు, రక్షణ చట్టం తీసుకొస్తాను, అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పాను కూడా మా యొక్క నాయకుడు ఛాలెంజ్ చేస్తే సమాధానం లేదు మీ దగ్గర కూడా. మరి దాదాపు ఈ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు ఓడిపోయినా కూడా చాలామంది చూస్తూ ఉన్నాం మనం, ఓడిపోయిన తర్వాత ఆ ఎమ్మెల్యే కనిపించరు. కానీ లోకేష్ బాబు గారు ఓడిపోయినా కూడా సొంత నిధులతో కోట్లాది రూపాయల నిధులతో దాదాపుగా పదహారు అంశాలు ప్రవేశపెట్టి హాస్పిటల్ అయితేమి, స్త్రీ శక్తి మహిళలకే కుట్టు మిషన్లు అయితేమి, వృక్ష బళ్ళు అయితేమి అనేక రంగాలుగా పేద వర్గాల పక్షాన ఉంచున్నాడు. The great అని మేము మనం చేస్తూ ఉన్నాం.
ఎన్ని కుయతలు పొందినా, ఎన్ని రకాల మీరు దొడ్డుదోమను వచ్చి మీరు ఇచ్చేసినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు. ఈ నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో నూట ఐదు నియోజకవర్గ నూట ఐదు నూట ఐదు నియోజకవర్గాల్లో మంగళగిరి దాదాపుగా ఎక్కువ శాతంలో మా నాయకుడు గెలవబోతున్నారని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కానీ ఆ రోజు నువ్వు రిజర్వేషన్ను ఇవ్వ అసలు మాట ఎత్తకుండా దాటేస్తావు. కనుక ప్రభుత్వం మారితే చంద్రబాబు నాయుడు పరిపాలనలో మా పరిపాలన వచ్చిన తర్వాత ఫైవ్ పర్సెంట్ ఇచ్చే విధంగాను, అట్లానే కాపులు కార్పొరేషన్కి వెయ్యి కోట్లు ఇచ్చే విధంగాను అమలుపరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇకపోతే మంగళగిరి ఏరియాలో లోకేష్ లోకేష్ గారు గతంలో వాడిపోయినప్పటికి కూడాను కంటిన్యూషన్గా ఈ మంగళగిరి కాన్స్టిట్యూషన్లోనే ఉంటూ ఇరవై ఏడు ప్రజా సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి అందరికీ వైద్యము, మిషన్లు, పరికరాలు, అట్లానే కరెంటుకు సంబంధించిన వెల్డర్ మిషన్లు, అట్లానే తోపుడు బళ్ళు, రిక్షాలు ఇస్తూ ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా వైద్యం అందిస్తూ జరుగుతోంది. కాన ఈ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు అచ్చంగా ఎక్కువ జనాభా ఉన్న ఇరవై నాలుగు శాతం కాపులు మొత్తం మూకుమ్మడిగా లోకేష్ని గెలిపించడానికి ఓట్ల రూపంగా వేసి ఆయన్ని గెలిపించుకొని మనం ఈ ఏరియాలో మంగళగిరి కాన్స్టిట్యూషన్లో కళ్యాణ మండపం కూడా ఏర్పరచుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తూ, ఈ మంగళగిరిలో ఉన్న కాన్స్టిట్యూషన్లో ఉన్న ఇరవై నాలుగు వేల కాపు సోదరులందరూ కూడా తాడేపల్లి కేళ్ళి వెంకటేశ్వరరావు అని నేను నా తరపున ముఖ్యంగా నమస్కరిస్తూ, మీరు మూకుమ్మడిగా ఓట్లేసి చుట్టుపక్కల ఉండ సోదరుల చేత కూడా ఓట్లు వేపిస్తారని తెలియపరచుకుంటున్నాను.